హాయ్ అండి, welcome back to one more vlog. So మేమైతే జోధ్పూర్కి వచ్చేసామని చెప్పాం కదా. సో ఇక్కడ నుంచి నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మా వారైతే మా కోసం ముందే వచ్చేసి నిలబడిపోయారనమాట. సో మా పిల్లలు మా వారిని చూసి ఎలా షాక్ అయ్యారో మీ కళ్ళతో మీరే చూడండి. ఆనందం అంతా ఇంత కాదు. అంటే 13 డేస్ అలాగ అయ్యింది మా వారిని మా పిల్లలు చూడక. అందుకనేసి ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట, అంతా ఇంత కాదు. అంటే నేను కూడా మా వారు కూడా, మేము నలుగురం ఫుల్ హ్యాపీ మా వారిని చూసిన తర్వాత.
ఏ
2 minutes ఉంటుంది.
ఏ దాదా తొందరని దిగుతాడు వాడు, దిగుతాడు నువ్వు బ్యాగ్.
సో చూశారు కదండి మా వాళ్ళది ఆనందం అంతా ఇంత కాదు. సో ఇంకా మేమైతే పైకైతే వచ్చేసాము. ఇంకా మేమైతే లాస్ట్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అక్కడైతే లిఫ్ట్ ఉంటుందన్నమాట. సో లగేజ్ ఈజీగా తీసుకెళ్ళొచ్చు. అలాగే మా వారైతే స్కూటీ అయితే తీసుకొచ్చారు. సో చూసారు కదా, మేము రాగానే ఫుల్ ప్యాక్ అయిపోయాము. అంత విపరీతంగా చలి, భయంకరంగా చలి. అంతకుముందు ఒక 3-4 డేస్ అయితే ఇంకా చాలా ఎక్కువగా చలిగా ఉండేదంట. ఎందుకంటే వర్షం పడిందంటే చలి ఎక్కువగా అయిపోతుందండి. సో ఇంకా పిల్లలకైతే మా వారు ముందే చెప్పేశారు, పిల్లలకి ఇన్నర్స్, స్వెటర్స్, క్యాప్స్ అన్నీ వేసి పెట్టిండు, ఫుల్ చలిగా ఉందంటే. సో మనం వెదర్ చేంజ్ అయినప్పుడు పిల్లలకి వెంటనే అండి, అంటే వెదర్ అనేది రియాక్ట్ అయిపోతుంది అనమాట. అంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఎక్కువగా. సో మనము నార్మల్ ప్లేస్ నుంచి ఎక్కువగా కోల్డ్గా ఉన్న ప్లేస్లోకి వెళ్ళిపోతే చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. సో అందుకనేసి మేమైతే ఇంకా పిల్లలకైతే మొత్తంగా అయితే ప్యాక్ చేసేసుకున్నాము. సో స్కూటీ తీసుకొచ్చారన్నాను కదా, ఇంకా లగేజ్ అంతా మొత్తం పెట్టేశారు. ఇంత ప్యాక్ చేసినా కూడా మళ్ళీ మా ఆయన ఇంటి దగ్గర నుంచి పిల్లల కోసం అని చిన్న బ్లాంకెట్ అయితే తీసుకొచ్చారు. ఇది మొత్తం పిల్లలకంతా చుట్టేసేయి అనేసి. అరే మొత్తం చేసేసాను కదా ఎందుకు అంటే కూడా వద్దు, చల్లగాలి. అందులో మేము స్కూటీలో వెళ్తున్నా ఊటీలో వెళ్ళినట్టు ఉంటుంది, ఎందుకంటే అంతా ఓపెనే కదా మరి. సో విపరీతంగా చలి. సో ఇదే అండి జోధ్పూర్ రైల్వే స్టేషను. సో ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ ఎవరైనా కానీ పికప్ చేసుకున్న వాళ్ళు బ్యాక్ సైడ్ నుంచి కూడా వస్తూ ఉంటారు. ఎక్కువగా సర్వీస్లో ఉన్న వాళ్ళైతే ఎక్కువగా ఈ రూట్లో వస్తూ ఉంటారు. ఈ షార్ట్ కట్ అనమాట. మాకైతే ఇంకా చాలా దగ్గర అయిపోతుంది. సో మేము అక్కడికి వచ్చేసరికి 7:45 దిగాము. బయటకు వచ్చేసరికి 8:15 అలాగే అయ్యింది. సో చూస్తున్నారు కదండి మా పిల్లలకి ఎంత ఫుల్గా ప్యాక్ చేసేసుకున్నామో. ఇంకా మేమైతే టోపీలు తగిలించుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. మేము వెళ్ళే టయానికండి 8:30 అయింది. జనాలు అయితే రోడ్ల మీద ఒక్కరూ కనిపించడం లేదు. చూడండి మీకే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏదో ఎర్లీ మార్నింగ్ 6, 7 అయినట్లుగా ఉంది. అంత పొగ మంచుగా ఉండి 8:30 అయినా కూడా అలాగే పొగ మంచు ఫుల్గా ఉంది. చలి అయితే విపరీతంగా. సో ఇంకా మా పిల్లల్ని ఒకరినొకరిని దగ్గరగా కూర్చోబెట్టేసి ఇంకా అలాగా అయితే ఇంటికి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, 8:30 అయినా కానీ ఇంకా సూర్యుడు నిదానంగా వెళ్తూ ఉన్నాడు. సో ఇంకా మా ఆయన అయితే ఇంక ఇంటికి వెళ్ళి ఎక్కడ టిఫిన్ చేసుకుంటాము, ఇక్కడే ఇడ్లీ దోశ ఉంటుంది తీసుకుందాము అనేసి అన్నారు. మా పిల్లలేమో పరోటా తింటామంటే సరే అనేసి తీసుకుందామని వెళ్ళేసరికి ఇంకా లేట్ అవుతుంది అని అంటే సరే అని ఇడ్లీ అయితే తీసుకొని పార్సల్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇక్కడ అంటే ట్రైన్లో తినరు ఇలాగా అంటే ఒక అతను కామెంట్ చేశారనమాట, జైనీస్ ఎక్కువగా అంటే నాన్ వెజ్ అస్సలు తినరు, సో జైనీస్ ఉన్న వాళ్ళు ఈ ట్రైన్లో ఎక్కువ ట్రావెల్ చేస్తారు అన్నారు. సో అండి మాకైతే తెలియదు ఇలాగ ఒకటి కూడా ఉంటుందనేసి. సో ఇంకా ఎలాగైతే అందరినీ రెస్పెక్ట్ అయితే ఇస్తాము, సో మనకున్న అలవాట్లు మార్చుకోలేం కదా. సో ఆ రకంగా అయితే అయ్యింది. సో ఇంటికి రాగానే మా ఇంటి పరిస్థితి చూడండి ఎలాగుందో.
అబ్బో, నేను ఇల్లు చూడలేకున్నానే, ఇంత ఘోరంగా అయిపోయింది ఇల్లు.
చూసారుగా మా ఇల్లు ఎలాగుందో. ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చి పిల్లలకి బ్రష్ చేయించేసి తినిపించేస్తున్నానండి. సో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. ఇక మీదట వచ్చే వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూ వస్తూ ఉంటాయి. Please support me.
మా ఆయన మ్యాగీ చేసినాడు, ఆనియన్ టమోటా.
మ్యాగీ
అగ్గు నువ్వు కూడా తింటావా నాన్న?
మసాలా మసాలా వాడాలి.
అప్ప స్పెషల్ మ్యాగీ.
కొత్త మ్యాగీ కొత్త.
అక్కు ఎట్లా ఉందిరా అప్ప చేసినది? మీ నాన్న చేసినది మీకు నచ్చుతుందిరా కదా, సూపర్ కదా. తిను తినండి నాయన.
తినే, వేడిగా ఉంది.
ఇంక ఇప్పుడే ఇడ్లీలు తిన్నా. ఇంకా
ఒక ముద్దన్న తిను, ఎట్లుందో.
చలి పెడుతుంది నాకు ఫస్ట్. మా వారు కూడా ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇంటి నుంచి తెచ్చిన సామాన్లన్నీ మొత్తము బయట పెట్టేసిన. అసలు ఏ పని చేయాలనిపిస్తలేదు, అంత చలి, బాగా ఎక్కువ చలి చలిగా ఉంది. ఇంకా మా ఆయన కూడా ఉండి ఏం పని చేయొద్దు, ఫస్ట్ కొద్దిసేపు బయట ఎండలో కూర్చోండి, ఆ తర్వాత వచ్చి కొంచెం నిదానంగా అంత సెట్ చేసుకో అన్నారు. అందుకే అండి ఏం పని చేయడం లేదు. నాకైతే భయంకరంగా చలి. టిఫిన్ తిన్నానా ఇంకా చలి ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా బయట అయితే కొంచెం ఎండగా ఉంది. పిల్లలకైతే ఇంకా టిఫిన్ తినిపించి వాళ్ళని కూడా బయటనే కూర్చోబెట్టిన. ఇంకా ఇంటి దగ్గర నుంచి బచ్చాలు తెచ్చినాం కదా, అంటే కొంచెం 2 రోజులు అయింది బయట ఏం పెట్టలే, అందుకని కొంచెం ప్లేట్లు ఇట్లా ఎండబెట్టినట్టు ఉన్నాను. కొంచెం గాలి తగిలినా కూడా బూజు పట్టకుండా ఉంటుంది కదా జిగుటు. సో అది మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు ఉందా. వాళ్ళ డాడీ వస్తప్పుడు హైదరాబాద్ నుంచి కిచెన్ సామాన్లు తెచ్చినారు కదా, ఆ సామాన్లతో ఆడుకుంటా ఎండలో కూర్చున్నారు. అక్కడ చూసినారు కదా ఎట్లాంటి బట్టలు వేసుకున్నాము. ఇటు అసలు కల్లా పొళ్ళు ఇట్లా మొత్తం కవర్ చేసుకోవాలి.
रुको तो अभी तो रुको।
ఇంకా పొద్దునే వాటర్ వస్తున్నప్పుడే మొత్తం ఆయన అయితే కర్టన్స్ అన్ని, డోర్ కర్టన్స్ అన్నీ కూడా మొత్తం అయితే వాష్ చేసినారు. ఎండ ఉంది, అట్లనే గాలి కూడా అంటే విపరీతంగా ఉందన్నమాట. ఆ చలి వల్లనే, ఆ గాలి తగ్గడం వల్ల ఇంకా ఎక్కువ చల్లగా అనిపిస్తుంది. చేతులు కూడా చల్లగా ఉన్నాయి. అక్కడ వాతావరణానికి ఇక్కడ వాతావరణానికి ఇట్లా ఉంటుంది. అక్కు ఏం వండుతున్నారు, ఏం చేస్తున్నారు వంట ఈరోజు?
दवाई ఇది గ్యాస్.
గ్యాస్. అబ్బా ఎంత బాగా ఇచ్చినాడు రా గ్యాసు. నువ్వు చిన్న ఇట్లా కడాయి అంట, ఇది గిన్నెలు, ఇంకానా అదో బకెట్. అబ్బా భలే ఉన్నాయిరా. మళ్ళీ ఇది అబ్బో బిందె ఎంత బాగుందో బిందె.
आपका कैसा लगा?
ప్లేటు చిన్న చిన్నదా. మళ్ళీ దీనికి స్పూన్లు, ఇది పప్పు స్పూను, ఇది చపాతీది, ఇది అన్నంది, అన్నం గరిటెలు, ఇదో జల్లెడ ఇది ఉంటుంది కదా డీప్ ఫ్రై చమ్మచ్చు, ఇది దోశ ప్యాన్ కలిసిన ఎంత బాగున్నాయి బుడ్డ బుడ్డగా ప్లేట్లన్నీ. ఇది దీన్ని కదా చిన్న, ఇది ఇదో ఇది ఇట్లా ఇట్లా బాక్స్ కూడా ఎంత బాగున్నాయో.
हाँ,
ఏనానా ఏనానా మిల్క్ దానికా పోతున్నావా? తీసుకురా నాన్న. మా బుడ్డోడు మిల్క్ దానికా పోతున్నాడంట. అదో బకెట్, చిన్న బకెట్ చూడు స్టాండ్కి తగిలించుకొని నేను దూది తీసుకురానికి పోతున్నా అంట. ఓకే దండి తీసుకురా నాన్న, అమ్మ చాయ్ చేసుకొని చల్ల చల్లగా ఉంది. కాఫీ చేసుకున్నామా? కాఫీ
अभी तो मैं ये दवाई बना रही हूँ उसको।
ఆడుకోండి, ఇంక ఈయన ఎండలోనే ఆడుకోవాలా, బయట పోతే ఇంకా చల్ల గాలి ఉంటుంది. సరేనా? మా ఎదురుగా క్వార్టర్స్లో ఉంటుంది ఆంటీ,
नहीं।
हाँ।
కలవడానికి వచ్చింది. కైసా లగా ఆంటీ, హమ్ నహీ థేనా?
अरे बेटा नहीं था जना कोई है ये नहीं।
<laughs> మీరు లేనందుకు మాకు ఎట్లనో ఉంది అంట.
और देखो हम उनसे पापा का बोल दो कहिया एक जना कोई है नहीं।
అదో
नहीं।
ఈడు అక్కగాని ఫ్రెండ్ వచ్చినాడు ఆడుకోనీకే. నేను మా వారు ఊరు నుంచి వస్తప్పుడు కొన్ని సరుకులు అయితే పంపించాను కదండి. ఇదిగోండి ఇలా ఉంటుంది ఈ మగవాళ్ళ పని. మొత్తం ఎక్కడ ఉండేటి అక్కడే పెట్టినాడు. ఇప్పుడు మొత్తం నేను సర్దాలి. నేను ఇంటి దగ్గర తెచ్చినట్టు కొన్ని, ఇప్పుడు కొన్ని. సో అన్నీ కూడా ఇప్పుడు సర్దుకోవడమే ఉంటుంది. నేను ఏమైనా చేసింటాడు సర్దింటాడు అనుకుంటే ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, సో ఇంటి దగ్గర నుంచి మా ఇంటి పక్కన ఉన్న ఆంటీ గోరంటాకు ఉంటుంది కదా ఆకు, అది ఇచ్చింటే మొత్తం ఇట్లాగా ఎండబెట్టేసినాను. ఇదేనా పడుతుందన్నా. ఇంకా ఇవేమో భక్షాలు కొంచెం మెత్తగా అవుతున్నాయి అనేసి కొంచెం ఎండకు పెట్టినాను, ఎండ కూడా పోయింది అప్పుడే. ఇంకా టమాటాలు ఇక్కడ చూస్తేనేమో ఇప్పుడు 40 రూపాయలు 50 రూపాయలు ఉందంట. నేను ఆడికి వద్దు మా అమ్మ దండి తీసుకుపోంటే ఆడమ్మ బరువు అనేసి కచ్చికాయలు తెచ్చింటే ఎంత బాగా పండిపోయినాయి చూడండి ఇవిను. ఇంకా అల్లం కూడా తీసుకొచ్చిన. ఇంట్లో పని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా నాకు అర్థం కాకుంది. ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు ఉరుకులు పరుగులు స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడే పాలతను వస్తే పాలు కూడా పెట్టేశాను. సో అవి మరుగుతున్నప్పటికల్లా ఇంకా నేనైతే కొంచెం కొంచెం ఇంట్లో డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాలన్నీ మొత్తం కూడా ఇవి సరుకులన్నీ ఇప్పుడు నింపేస్తాను. సో చూస్తూ ఉండండి, వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. మొత్తానికైతే డబ్బాలలో మొత్తం అయితే పోసేసినానండి. ఇది పాస్తా, గోధుమ రవ్వ, ఇది వచ్చేసి కందిబ్యాలు ఉంటాయి కదా, సో కందిబ్యాలు, దీంట్లో అంటే పల్లీలు ఉంటాయి, పల్లీలు, ఇంకా ఏమున్నాయి, ఇదో మినపప్పు. సో ఇది కొంచెం ఇడ్లీ రవ్వ అనమాట. ఒక చిన్న బాక్స్లో అయితే వేసినాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అని అది పెట్టేసినాను. ఇవి మేమైతే పప్పులు అంటాము, మీరు ఏమంటారబ్బా నాకే తెలియదు ఏమంటారు అంటే, ఎక్కువ రెగ్యులర్గా మేము మాట్లాడే భాషనే వస్తుంది నాకు, సో అందుకని చెప్తున్నాను. ఇవి పోసిన తర్వాత కూడా ఇంకా మిగిలిపోయినాయి, ఎప్పుడు అయిపోతే అప్పుడు యూస్ చేద్దామనేసి. ఇంకా డబ్బాలు అయితే ఫుల్గా బాగా గలీజ్ అయిపోయింది అనమాట, అందుకనేసి మొత్తము డబ్బాలన్నీ తుడిచేసి ఇంకా న్యూస్ పేపర్ వేసేసి ఇదంతా కొంచెం సర్దేద్దామని, అంత దుమ్ముగా ఉంది ఇండ్లంతా. అందుకనేసి ఈరోజు మొత్తం కిచెన్ పనే పెట్టుకున్నాం అనుకున్నా. ఏదన్నా ఇంటి దగ్గర నుంచి తెచ్చిన సామాన్లు అవన్నీ కూడా నింపేసి ఇవన్నీ క్లీన్ చేయాలి. సో ఇవి అప్పడాలు అలా ఉంటాయి కదా, పప్పు లేదంటే సాంబార్ అట్లా చేస్తాం కదా. ఇవి సొంగలు. నెక్స్ట్ వచ్చేసి ఇవి మజ్జిగ మిరపకాయలు ఉంటాయి. సో ఇవి డీమార్ట్లో తీసుకున్నాను. సో కొంచెం బయట ఎండ పెడితే బాగుంటుంది. ఇప్పుడైతే ఎండ పోయింది, ఇంకా రేపే దీని పని చూడాల్సిందే. సో కొంచెం కొంచెం ఉండేటివి ఇంకా ఇలా అయితే అన్నీ ఒక అట్టపెట్టలో పెట్టుకుంటాను. సో ఉన్నదాంతోనే అడ్జస్ట్ అయిపోతాను, ఎందుకంటే మన ఇంట్లో ఏం లేవు పెట్టుకునేంతగా. సో ఇవైతే ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎట్లా ఉంది నా కిచెన్ రూము అనేది. చూస్తున్నారు కదండి, ఈ గూడు మొత్తం బూజు కొట్టేసి పేపర్ కూడా చేంజ్ చేసి డబ్బాలన్నీ తడిబట్టతో తుడిచేసి ఇంకా అన్ని అయితే సర్దేసిన. ఇప్పుడు నెక్స్ట్ గూడు అనమాట. ఇది కూడా మొత్తం తుడిచేసి డబ్బాలన్నీ తుడిచేసినాను. ఒక్క నెల రోజులకి ఫుల్ దుమ్ము పట్టింది. ఎంతున్నా ఆడ మనిషి చేసుకున్నట్లు మగ మనిషి చేసుకోలేడు కదా. సో ఇంకా నా మనసు అయితే అస్సలు ఉండడం లే, ఎప్పుడప్పుడు మొత్తం కిచెన్ మొత్తం క్లీన్ చేద్దామా అన్నట్టుగా ఉంది. సో క్లీన్ చేస్తేనే మనకు కూడా కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది కదా. సో పిల్లలకు కూడా ఇద్దరికి స్నానాలు అయిపోయినాయి. ఇంకా వంట ఒక్కటే, అంటే అన్నం ఒక్కటే చేస్తాను. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి వచ్చిన పుండుకూర పప్పు టమాటా కర్రీ అయితే ఇంకా బాగుంది, చెడిపోలేదన్నమాట.
Full charging.
ఇంకా మా ఆయన ఎందుకు ఇవే ఉన్నాయి కదా, కావాలంటే పిల్లలకి ఏమన్నా చెయ్యి, నేనైతే ఇదే తినేస్తా అన్నాడు. సో రైస్ కాబట్టి కుక్కర్లో పెట్టేస్తాను, అది కూడా అయిపోతుంది. సో మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నా క్లీనింగ్ కూడా అయిపోతుంది. యాక్చువల్లీ కడగొచ్చు, డబ్బలే కడుదాం అనుకున్నాను, ఇంకా ఎండ అంతగా లేదు కదా, సో అందుకనేసి ఇట్లా తుడిచే కార్యక్రమం పెట్టుకున్నాను. ఊరు పోయేటప్పుడే మొత్తం క్లీన్ చేసుకునే పోయినా. సో ఏమన్నా కొంచెం ఉండేటివి క్లీన్ చేస్తున్నాను. ఇవైతే ఇంకా అన్నీ అయిపోయినాయి, సర్దడం ఒక్కటే ఉందన్నమాట. ఎందుకండి దుమ్ము చూడండి ఎట్లా పేరుకపోయింది, నేను చూపిస్తా. ఇదిగో మొత్తం దుమ్ము దుమ్ము. సో అందుకనే ఇంకా తడి బట్టతో అడ్జస్ట్ చేసేస్తున్నాను ఇది ఒక్క రోజుకి. ఫైనల్గా మా కిచెన్ రూమ్ ఎట్లా రెడీ చేసినానో చూపిస్తాను చూడండి. సో ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ అయితే చేసుకున్నాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన గోంగూర పప్పు బచ్చాల చారు ఉంటే దాంతోనే తినేసినాం అనమాట. మధ్యాహ్నం ఇంకా ఎండబెట్టిండే కదా, సో ఇప్పుడు వెదర్ అంతా చల్లగా అయిందని లోపల పెట్టినాను. ఇంకా కిచెన్ రూమ్లో ఏం లేదండి. ఇంకా సింక్లో కూడా కొన్ని సామాన్లు అంటే జర్నీవి డబ్బాలు ఉన్నాయి కదా, పప్పు రైసు చపాతీలు అవి. సో మొత్తం అయితే కడిగేసిన. ఇంకా చూడండి డబ్బాలు కూడా మొత్తం కడిగేసి తుడిచేసి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసి కసు మొత్తం కొట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయితే అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి ఇంకా మా అక్కుగాడైతే పడుకున్నాడు. ఇంకా మా చిట్టి తల్లిది కొంచెం స్కూల్లో హోంవర్క్ ఉండే అనమాట. సో అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఎగ్జామ్స్ నడుస్తున్నాయి చిన్నుకి, 2 ఎగ్జామ్స్ ఉంటే ఇంకా అది ఇప్పుడే రాసి పంపించేసింది అనమాట. సో ఇదండి ఈరోజంతా
నేను కూడా ఆడుకునిగా పోతున్నాను.
ఆర్గనికే పోతున్నా.
Bye bye.
ఇంకా మొత్తం అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది. ఈరోజైతే కిచెన్ రూమ్ అయితే మొత్తం అయిపోయింది. రేపు బట్టల పని పెట్టుకుంటాను. సో ఇది అండి వ్లాగ్. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.